తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మంగళవారం మధ్యాహ్నం రాష్ట్రపతి శ్రీ రామ్‌నాథ్ కోవింద్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. వీరితో పాటు రాష్ట్ర గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ ఉన్నారు. రాష్ట్రపతి మంగళవారం మధ్యాహ్నం తిరుమల శ్రీ పద్మావతి విశ్రాంతి భవనం నుండి బయలుదేరి క్షేత్ర సంప్రదాయాన్ని పాటిస్తూ ముందుగా శ్రీ వరాహ స్వామి వారి దర్శనం చేసుకున్నారు.
అక్కడి నుంచి శ్రీవారి ఆలయానికి చేరుకున్న రాష్ట్రపతికి TTD chairman Shri YV Subbareddy, EO doctor KS Jawahar Reddy, అదనపు ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి ఆహ్వానం పలికారు. అర్చక బృందం ఆలయ మర్యాదలతో ఇస్తికఫాల్ స్వాగతం పలికారు. ఆలయంలో ధ్వజస్తంభానికి నమస్కరించిన అనంతరం రాష్ట్రపతి శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అర్చక స్వాముల వారికి స్వామివారి శేషవస్త్రం అందజేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో రాష్ట్రపతికి వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. చైర్మన్, ఈవో కలిసి శ్రీవారి తీర్థప్రసాదాలను, స్వామివారి చిత్రపటాన్ని, 2021 క్యాలెండర్ డైరీని రాష్ట్రపతి శ్రీ రామ్‌నాథ్ కోవింద్ రాష్ట్ర గవర్నర్ శ్రీ బిశ్వభూషణ్ హరిచందన్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి Shri Narayanaswamy, collector Shri Bharat Narayana Gupta, DIG Shri Kranti Rana Tata, TTD CVSO Shri Gopinath Jatti, Tirupati urban SP Shri Ramesh Reddy, deputy EO Shri Harindranath తదితరులు పాల్గొన్నారు.
మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి JNI Today. Subscribe చేయండి, లైక్ చేయండి.